బండారు చంద్రశేఖర, ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత వైసీపీ గవర్నమెంట్లో దాడులు, అత్యాచారాలు, డోర్ డెలివరీలు ఇవన్నీ చేయడంతో మాకు విసుగొత్తి మాకు ఏరే గవర్నమెంట్ వస్తే బాగుంటుందని అనే సందర్భంలో కూటమి దిశగా మేము ఓట్లు వేయడం జరిగింది. ముఖ్యంగా దళితులు మనకి టీడీపీ పక్షాన ఖచ్చితంగా నిలవడం జరిగింది. అది గమనించాలా కూటమి నాయకులు. అదేవిధంగా ఈ జిల్లాలో అంత ఇంతో టీడీపీగా బంగి నాగే అనే వ్యక్తి కూడా బాగా చురుగ్గా పాల్గొన్నాడు. కాబట్టి అతనిపైన తప్పుడు కేసులు, తప్పుగా ఆరోపణలు చేయడం మంచిది కాదు. ఇది కూటమి కూడా ఒకసారి గమనించి మా దళితులు మీకు స్నేహబంధంతోనే ఉండారు కానీ కక్షపూరితంగా ఆనాడు లేడు. కాబట్టి మీరు కూడా వైసీపీ లాగా కూడా చేస్తామంటే కూడా వైసీపీ మీకు తేడా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాడులు కానీ అక్షరాలు ఏంటో దాడులు అన్యాయాలు చేసినప్పుడు మేము ఇట్లా చేసుకుంటూ పోతామంటే రాబోయే గవర్నమెంట్కి ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.